Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే ఐకాన్ బాబు. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని కొన్ని పచ్చి నిజాల్ని నీకోసం నీకే చెప్తాను, విను. ఎందుకంటే భవిష్యత్తులో ఈ వీడియో నీకు రియలైజ్ అవ్వడానికి, నువ్వు చేసిన తప్పులు తెలుసుకోవడానికి ఖచ్చితంగా పనికొస్తుంది. అంటే నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుంది, నువ్వు తప్పు చేస్తే ఎలా తాట తీస్తుంది అనే వాస్తవాలు నీకు తెలియాలి. అందువల్లే ఈ స్పెషల్ వీడియో నీకోసమే అంకితం. ఓకే, కొన్ని పచ్చి నిజాలు ఇవి, కొంచెం నచ్చినా నచ్చకపోయినా కూడా జాగ్రత్తగా విను. నువ్వు చేసిన తప్పుల వల్ల, నీ ఈగో ప్రాబ్లం వల్ల, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు పెట్టుకున్న గ్రడ్జ్ వల్ల ఈ విపరీత పరిణామాలన్నీ జరిగాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు. వాంటెడ్గా ఒక మంచి మనిషి మీద ఇష్టం వచ్చినట్టు నీ ప్రయత్నాలన్నీ ఎన్ని చేసినా కూడా అవి నీకే రివర్స్ అవుతాయనేది నేచర్ నీకే చెప్పినట్లు అవుతుంది. క్లియర్గా నీకే ఇప్పటికి అర్థమైపోయి ఉండాలి. ఇప్పటికి కూడా అర్థం కాలేదంటే నెక్స్ట్ లెవెల్ దూల తీరడానికి రెడీగా ఉండాలి నువ్వు. I think so, నాకు తెలిసి ఈ ఎపిసోడ్ ఈ మధ్యకాలంలో ఇక క్లోజ్ అయ్యే ఛాన్సెసే చాలా ఎక్కువ. ఎందుకంటే అందరూ నిన్ను వాడేసుకున్నారు, నాతో సహా నిన్ను వాడుకున్నారు. ఎంత పచ్చిగా ఎవరైనా చెప్పగలరా? నేను చెప్పగలను. ఎంత దారుణంగా వాడుకున్నారు అంటే, సోషల్ మీడియాలో ఫస్ట్ వాడుకున్నది సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో నిన్ను ట్రోల్ చేసినంతగా ఎవరిని ట్రోల్ చేయలేదు. దానివల్ల వాళ్ళకి ప్రాఫిట్ ఏంటి అంటే, ఒక మూడు నాలుగు నెలలు ఇన్కమ్ భయంకరంగా జనరేట్ అయిపోయింది యూట్యూబ్లో. చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ భయంకరంగా ప్రాఫిట్స్ తీసుకున్నారు కేవలం నిన్ను టార్గెట్ చేసి చేయడం వల్ల. దీంట్లో వాళ్ళేమి నిన్ను నీ మీద అబద్ధాలు చెప్పి ఏవి చేయలేదు. ఉన్న వాస్తవాల్ని యాజ్ it is present చేస్తే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ మూడు నాలుగు నెలలు వాళ్ళు సెటిల్ అయిపోయారు. అది సోషల్ మీడియాలో జరిగింది. సో టోటల్ సోషల్ మీడియా అంతా ఇంక్లూడింగ్ నాతో సహా అందరూ నిన్ను వాడేసుకున్నారు. నువ్వు చేసిన తప్పులు ఎండగడుతూ చేశారు అంతే, ఏ తప్పు వాళ్ళు చేయలేదు. కేవలం నువ్వు చేసిన తప్పులు ఎండగడుతూ వీడియోలు చేశారు. అంత భయంకరంగా ట్రోల్ అయ్యింది. ఇది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత రాజకీయ పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ఏ పార్టీ అయినా సరే ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీతో సహా నిన్ను అడ్డదిడ్డంగా వాడేసుకున్నారు. లెఫ్ట్ రైట్ కింద పైన వాడేసుకున్నారు.
ఎస్పెషల్లీ నువ్వు చేసిన ఒక పనికిమాలిన తప్పు వల్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయానని చెప్పేసి నువ్వు ఇచ్చిన పనికిమాలిన బిల్డప్ వల్ల, మధ్యలో వాటర్ తాగుతూ ఇచ్చిన బిల్డప్ వల్ల ఆయనకు పోయింది ఏం లేదు, అదే అటు ఇటు పోయి ఆయన ఆయన దగ్గర చేరింది. నీ పేరు మర్చిపోయాడంట, నా ఒకసారి పేరు గుర్తు చేయి అని. సో పేరు గుర్తు చేసే ప్రాసెస్లో ఆ ఇష్యూని తీసుకొనేసి సో మొట్టమొదట చాలా కూల్గానే స్టార్ట్ చేశాడు. కానీ ఆ టైంలో నిన్ను అరెస్ట్ చేసే టైంలో జరుగుతున్న వేరే ఇష్యూ ఏంటి తెలుసా? రుణమాఫీ, రైతుల రుణమాఫీ. సో ఒక పక్క ఆపోజిట్ పార్టీ ఉంది కదా, బీఆర్ఎస్, మన టీఆర్ఎస్ పార్టీ. సో ఈ ఇష్యూ జరుగుతోంది, నువ్వు రుణమాఫీ కరెక్ట్గా చేయట్లేదు, అందరికీ ఇస్తానన్నావు ఏడున్నర వెయ్యి ఏదో అని చెప్పేసి డిస్కషన్ అది జరుగుతూ జరుగుతూ ఉంది. ఈ రుణమాఫీ కరెక్ట్గా జరగట్లేదు అది ఇది అని చెప్పేసి ఆ డిస్కషన్స్లో రేవంత్ రెడ్డి గారికి ఇష్యూని డైవర్ట్ చేయాలి, బీ ఫ్రాంక్, ఇష్యూని డైవర్ట్ చేయాలి, ఏం చేయాలో అర్థం కాలే. ఆ టైంలో నువ్వు తిరుపతి లడ్డులాగా దొరికావు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద సీరియస్ ఇష్యూ అయినా కూడా మనము డిస్కస్ చేసే ప్రాసెస్లో ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ గ్లామర్, ఖచ్చితంగా గ్లామర్ ఉంటుంది. సో ఆ గ్లామర్ ఇండస్ట్రీ మీద ఏదైనా ఫోకస్ పడి పడింది అనుకోండి, ఇదంతా మర్చిపోతారు. ఆ ఇష్యూ డిస్కస్ చేసే ప్రాసెస్లో సో రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అక్కడ రుణమాఫీ జరగట్లేదు అనేది. ఆ టైంలో దొరికావు, లడ్డులాగా దొరికావు. సో ఫోకస్ మొత్తం నీ మీద టార్గెట్ పెట్టారు. అరెస్ట్ అంట, అదంట, ఇదంట, బీభత్సం ఏం జరుగుతుందో. సో జనాలకి అటు పొలిటికల్ పార్టీస్ జరిగే లోపు మొత్తం డైవర్షన్ అంతా నీ మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు రుణమాఫీ గురించి ఎవడు మాట్లాడేవాడు కూడా లేడు పూర్తిగా. ఎంతవరకు ఐకాన్ బాబు, ఐకాన్ బాబు, ఐకాన్ బాబు. అప్పుడు ఏం చేశాడు రేవంత్ రెడ్డి అన్న, గన్ నీ మీద పెట్టేసి ఫోకస్ నీ మీదకి వదిలాడు. కొడితే ఈ రుణమాఫీ గురించి మాట్లాడేవాళ్ళు లేరు. పొలిటికల్గా ఒక ఇష్యూని డైవర్ట్ చేయడానికి నువ్వు పనికొచ్చావు. సో ఒక పావుగా నిన్ను వాడేసుకున్నారు. సో అది ప్లస్సా మైనస్సా పాలిటిక్స్ గురించి నేను డిస్కస్ చేయట్లేదు, నిన్ను వాడేసుకున్నారు. ఈ పార్టీ అప్పటి సంబంధమే లేదు, దారుణాతి దారుణంగా వాడేసుకున్నారు. అక్కడ నువ్వు ఒక పావుగా మిగిలిపోయావు, నిన్ను వాడుకున్నారు. ఎన్నో మీడియా సంస్థలు నీ మీద వీడియోలు, లైవ్లు పెట్టి చాలా కాలం వరకు, నాకు తెలిసి ఒక ఆరేడు నెలల వరకు ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు పుటే సంపాదించుకున్నారు.
దీని తర్వాత ఇండస్ట్రీ, ఇండస్ట్రీలో ఎంతమంది నీ మీద అగనెస్ట్గా ఉన్నారో వాళ్లకు పండగ వాతావరణం. ఎందుకంటే నువ్వు చేసిన పనికి మాలిన పనులే. So end of the day Dil Raju గారు రావడం వల్ల బజ్ గయా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి దిల్ రాజు గారికి మంచి కమ్యూనికేషన్ ఉండడం, దిల్ రాజు గారు ఎంటర్ అవ్వడం వల్లే, నిన్న దిల్ రాజు గారు ఎంటర్ అవ్వడం వల్లే ఇష్యూ సద్దుమణిగింది. I think so నీ ఇష్యూ క్లియర్ అయినట్లే. కాకపోతే మళ్ళా నువ్వు గోక్కుంటే తప్ప ఇష్యూ పెద్దది కాదు. గోక్కుంటావా లేకపోతే ఎందుకు వచ్చిన గొడవ ఇవన్నీ అని చెప్పేసి సో పది రోజులు దుప్పటి కప్పుకొని పడుకుంటావా అనేది నీ ఇష్టం. లేదు దీని అబ్బ తగ్గేదిలే అని చెప్పేసి మళ్ళా అల్లు పార్టీ పెడతా అన్నావు అనుకో, నిన్ను కాపాడేవాడు ఎవడు ఉండడు. ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే మీ బాబు అల్లు అరవింద్ గారు ఆయన బిజినెస్లో నాకు తెలిసినంతవరకు తోపు సినిమా ఇండస్ట్రీలో. సో ఆయన మాట వినకుండా నువ్వు చేసిన పనికిమాలిన పనుల వల్ల కేవలం ఇదంతా నేను మళ్ళీ చెప్తాను, నేను చెడదొబ్బింది ఎవరిదంటే సుకుమార్ గారే. సుకుమార్ గారు అంటే ఆయన తెలిసి చెడదొబ్బలేదు, కానీ ఒక ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ క్రియేట్ చేశారు పుష్ప. ఆ క్యారెక్టర్లోకి నువ్వు పరకాయ ప్రవేశం చేసి ఇదే ఒరిజినల్, నేను ఇలాగే ఉంటానని చెప్పేసి నువ్వు బిహేవ్ చేయడం వల్లే ఈ తలనొప్పులన్నీ. సినిమా ఇండస్ట్రీలో సినిమా క్యారెక్టరేషన్ వేరు, ఒరిజినల్ వేరు. రియల్ లైఫ్లో జరగవన్నీ. ఎంతసేపు గడ్డం కింద నేను తగ్గేదిలే తగ్గేదిలే అన్నా అనుకో, తోలు తీస్తారు. సో ఇది my dear Pushpa Raj. Pushpa ఇంకా ఆ క్యారెక్టర్ నుంచి బయటికి రాకపోతే కొంచెం జాగ్రత్త, బయటకు వచ్చేయి. ఒరిజినల్ మా ఐకాన్ బాబు లాగా పబ్లిసిటీ చేసుకో. ఎందుకంటే తప్పదు, నువ్వు లేచినా నిల్చున్నా, కాళ్ళకు చెప్పులు వేసుకున్నా, టీ కప్పు పట్టుకున్నా, బ్రష్ నోట్లో పెట్టుకున్నా, ప్లేటు దగ్గర పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా కూడా అన్నీ ఐకాన్ బాబు ఐకాన్ బాబు అని చెప్పి నీ బ్రాండ్లన్నీ వేసుకుంటుంటావు. అది స్వతహాగా వచ్చింది కాబట్టి ఏం చేయలేం, పెట్టుకో, ఏం కాదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారిని పోల్చుకోకు. పవన్ కళ్యాణ్ ఆకాశం మీద ఉన్నారు, నువ్వు నేల మీద అనుకుంటున్నావు, పాతాళంలో ఉన్నావు ప్రజెంట్. పాతాళం నుంచి రోడ్డు మీదకి రావడానికి ట్రై చేయి. అప్పటికైనా ఒక మనిషిలాగా ఉంచుకొని సినిమా మరలా నిన్ను దగ్గరికి తీస్తుంది. లేకపోతే సినిమా ఇండస్ట్రీ కూడా నీకు దగ్గర తీయదు. ఇష్యూ ఇంతటితో క్లోజ్ చేసుకుంటే సుఖంగా ఐకాన్ బాబులాగా హ్యాపీ జర్నీ మళ్ళా చేయొచ్చు. లేదు ఇందాక చెప్పినట్టు డబల్ పుష్ప అని చెప్పేసి తగ్గేదేలా అన్నా అనుకో, దూల మాత్రం తీరిపోద్ది. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.